Hello అందరికీ, welcome to Santhoshiworld, welcome to my channel. Hello అందరికీ అందరికీ క్రోధినామ సంవత్సర వినాయక చతుర్థి శుభాకాంక్షలు. మేమైతే పెద్దవాళ్ళు ఎవరూ లేకుండా ఓన్లీ ఇక్కడ నేను మా హస్బెండ్ మాత్రమే వినాయక చతుర్థి చేసుకోవడం ఇదే ఫస్ట్ టైం ఉత్తరాఖండ్లో. సో ఈ వీడియోలో అయితే వినాయక చవితి స్పెషల్ ప్రసాదంగా చెప్పుకునే ఆరిదిని ఎలా చేయాలో చూసేద్దాం. మేమైతే ఆరిది అని అంటాము. మా చిన్నప్పటి నుంచి వైజాగ్లో మా అమ్మ వాళ్ళ ఇంట్లో పుట్టిన దగ్గర నుంచి నేను అలానే నేర్చుకున్నాను. దీనికోసం అయితే బియ్యం పిండిని తీసుకోవాలి. దీనికోసం అయితే ముందుగా కడిగి నానబెట్టి ఆరబోసుకున్న బియ్యాన్ని పొడి చేసి తీసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అది అందుబాటులో లేని వాళ్ళు, నాలా కుదిరిన వాళ్ళు ఇలా బియ్యం పిండితో కూడా చేసుకోవచ్చు. ముందుగా బియ్యం పిండిలోకి కొంచెం సాల్ట్, కొంచెం బెల్లం పౌడర్ వేసి మంచిగా మిక్స్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో కొంచెం వాటర్ వేసుకొని అవి బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న బియ్యం పిండిని అందులో వేసి కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా కలుపుతూ ఉండాలి. మరీ పల్చగా అయిపోకుండా ఒక చపాతీ ముద్ద కలుపుకుంటే ఎలాంటి కన్సిస్టెన్సీలో వస్తుందో అలా వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇది మరీ పల్చగా అయిపోకుండా చూసుకోవాలి. రాళ్ళు తాలికలు చేసేలాగా మంచి కన్సిస్టెన్సీ వచ్చే వరకు దీన్ని కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. అది కూడా సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. హై ఫ్లేమ్లో పెడితే అడుగు మాడిపోయి మొత్తం టేస్ట్ కూడా మొత్తం మారిపోతుంది. నీళ్లు మళ్ళీ మళ్ళీ అసలు వెయ్యకుండా చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అది మెల్లమెల్లగా ఉడికి చపాతీ ముద్ద కన్సిస్టెన్సీలోకి వస్తుంది. నేను చూపిస్తున్న విధంగా అయిన తర్వాత ప్లేట్లో తీసుకొని దీన్ని చల్లార్చుకోవాలి. తర్వాత దీనికోసం మనం బెల్లాన్ని తురుముకోవాలి. బెల్లం పౌడర్ వేస్తే టేస్ట్ అంతగా మనకి సెట్ అవ్వదు కాబట్టి బెల్లం తురుముని వేసుకుంటే చాలా మంచిది. నాకైతే ఈ బెల్లం అనేది వైజాగ్ నుంచి వచ్చింది. మా అమ్మ అన్నయ్య వాళ్ళు పంపించారు. లక్కీగా అది వినాయక చవితి ముందు రావడం వల్ల నేను హారి చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అయింది. సో బెల్లం తురుముకున్న తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న పిండి ముద్ద నుంచి ఉండ్రాళ్ళు, తాలికలు మంచిగా పగుళ్ళు రాకుండా చేసుకోవాలి. అలా పగుళ్ళు వచ్చేటట్టయితే మనం తర్వాత బెల్లం పానకంలో వేసినప్పుడు అవి విరిగిపోతాయి. సో అలా విరిగిపోకుండా మంచిగా క్రాక్స్ అనేవి లేకుండా మనకి నచ్చినన్ని ఉండ్రాళ్ళు, తాలికలు చేసుకోవాలి. అలాగే ముందుగా కొన్ని పచ్చి కుడుములను అంటే పచ్చి ఉండ్రాళ్ళను ఆ వినాయక స్వామికి ప్రసాదంగా పెట్టేందుకు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా క్రాక్స్ లేకుండా కలుపుకున్నట్టయితే మనకి ఆరిదిలో తింటున్నప్పుడు ఈ ఉండ్రాళ్ళు, తాలికలు అనేవి చాలా మంచిగా టేస్ట్ వస్తాయి తింటున్నప్పుడు. అవే పగిలిపోతే మొత్తం అంతా కూడా స్మాష్ అయిపోయి అంత టేస్ట్ ఉండదు. సో క్రాక్స్ లేకుండా మంచిగా ఇలా చేసుకోవాలి. నేను ఈ ఆరిది అనేది ఎన్నో వీడియోస్ వాళ్ళవి వీళ్ళవి అందరివి చూసినా కూడా నేను చిన్నప్పటి నుంచి మా అమ్మ ఎలా అయితే మాకు ప్రతి వినాయక చవితికి వండి పెడుతుందో అది బాగా నచ్చి ఆ రెసిపీ కోసమే మా అమ్మని అడిగి మరీ నేను చేశాను. ఇది చాలా చాలా బాగా వచ్చింది. నేను ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా. కోసమే ఈ రెసిపీ మీలో కూడా ఎంతో మందికి నచ్చుతుందని నేను ఇది వీడియో తీసి పెడుతున్నాను. సో నేనైతే మా అమ్మ వాళ్ళతో కాకుండా, అత్తమ్మ వాళ్ళతో కాకుండా నేను మా హస్బెండ్ మాత్రమే వినాయక చవితి చేసుకోవడం ఉత్తరాఖండ్లో ఇదే ఫస్ట్ టైము. ఇక్కడ నేనైతే కొన్ని కుడుములను, పచ్చి కుడుములను వినాయకుని ప్రసాదంగా ఉంచి మిగిలినవి ఆరిదిలో వేసుకోవడానికి కొన్ని ఉండ్రాళ్ళలాగా కొన్ని తాలికల్లాగా చేసుకున్నాను. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని దానిలో మనం ఎంత క్వాంటిటీ ఆరిది చేసుకోవాలనుకుంటున్నామో అంత బియ్యపు పిండి నేనైతే ఇక్కడ ఒక రెండు గ్లాసులు తీసుకున్నాను. తీసుకొని దానిలో కొంచెం కొంచెంగా, చాలా కొంచెం కొంచెంగా నీళ్లు యాడ్ చేస్తూ ఉండలు అనేవి లేకుండా కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేస్తూ ఉండలు లేకుండా ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. కలుపుతూ ఉన్నప్పుడు అది కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మనకి దోశ కన్సిస్టెన్సీ అంటే దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ అంత పల్చగా కాకుండా, అలాగని గారెలు చేసుకోవడానికి తీసుకునే పప్పు కన్సిస్టెన్సీలో అంత టైట్గా కాకుండా మీడియంలో వచ్చేంత వరకు దీన్ని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ నేను చూపించిన విధంగా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. ఉండలనేవి వస్తే తర్వాత మనకు అవి ఉడికేటప్పుడు చాలా కష్టమవుతుంది, అవి ఉడకకుండా పచ్చి పచ్చిగా ఉండిపోతాయి. సో మొత్తానికి ఈ ఆరిదికి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి బియ్యం పిండి, నెక్స్ట్ వచ్చేసి బెల్లం. ఈ రెండు ఉంటే చాలు, చాలా చాలా ఈజీగా టేస్టీగా వినాయకుని ప్రసాదాన్ని తయారు చేసుకోవచ్చు. నాకు కూడా ఇది మొదటిసారి చెయ్యడం, మా అమ్మ రెసిపీ తెలుసుకొని నేను చేస్తున్నాను. కానీ ఫస్ట్ టైం చేసినప్పుడే ఇంత బాగా వస్తుందని నేను అస్సలు ఊహించలేదు. చాలా చాలా బాగా వచ్చింది. ఫైనల్గా నేను వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీలోకి బియ్యం పిండిని మంచి బ్యాటర్ లాగా రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి కొంచెం లోతుగా పెద్దగా ఉన్న ప్యాన్ పెట్టుకుంటే బెటరు. నాకు అన్నిటికంటే పెద్దది కుక్కరే కాబట్టి ఇదే పెట్టుకున్నాను. మీ దగ్గర ఇంకా వెడల్పైన ప్యాన్ పెట్టు పెద్దది లోతుగా ఉన్నది పెట్టుకుంటే మనకి కలుపుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ప్యాన్ స్టవ్ మీద పెట్టి మనం ఆల్రెడీ తురుముకున్న బెల్లాన్ని అందులో వేసి వాటర్ వేసి బెల్లాన్ని కరగనివ్వాలి. బెల్లం పాకం రానక్కర్లేదు, జస్ట్ బెల్లం వాటర్లో కరిగితే చాలు. ఇక్కడ వాటర్ కొలతలకు వచ్చేసి ఒక గ్లాస్ బియ్యం పిండి తీసుకొని మనం బ్యాటర్ రెడీ చేసుకున్నట్టయితే ఒక మూడు గ్లాసుల వాటర్ని తీసుకొని బెల్లాన్ని ఇందులో కరిగించుకోవాలి. ఒక్కసారి బెల్లం అనేది ఉండలు లేకుండా బాగా కరిగిపోయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఉండ్రాలను తాలికలను అందులో మెల్లమెల్లగా వేయాలి. వేసిన తర్వాత వాటిని విరిగిపోకుండా చాలా జాగ్రత్తగా కలుపుతూ ఉండాలి. మనం ఇష్టం వచ్చినట్టు ఫాస్ట్గా ఎటు పడితే అటు కలిపితే మనం కష్టపడి తయారు చేసుకున్న ఉండ్రాలు తాలికలు అన్నీ విరిగిపోతాయి. సో అలా విరగకుండా చాలా జాగ్రత్తగా వాటిని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అవి కొంచెంగా కొంచెంగా ఒక టూ టు త్రీ మినిట్స్ కలుపుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న బియ్యం పిండి బ్యాటర్ని అందులో అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత గరిటతో కొంచెం మెల్లగా మిక్స్ చేస్తూ ఉండ్రాళ్ళు తాలికలు విరిగిపోకుండా మంచిగా మిక్స్ చేస్తూ మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ పాటు అలా ఉడకనివ్వాలి. కానీ అలా ఉడుకుతున్నంతసేపు కూడా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే మొత్తం బియ్యం పిండి అంతా అడుగున మొత్తం అడుగు పట్టేస్తుంది. అలా జాగ్రత్తగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండ్రాళ్ళు తాలికలు విరిగిపోకుండా చూసుకుంటూ ఉండాలి. మనకి బెల్లం సరిపోలేదు అని అనిపిస్తే కొంచెం బెల్లం తురుముని వాటర్లో మిక్స్ చేసి ఆ వాటర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత అందులోకి మనం ముందుగా గంట సేపు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని కొంచెం, అలాగే ముందుగా ముక్కలు చేసి రెడీగా పెట్టుకున్న కొబ్బరి ముక్కలని తీసుకొని అందులో వేసుకోవాలి. అందులో కొబ్బరి ముక్కల్ని పచ్చిశనగపప్పుని వేసిన తర్వాత గరిటెతో మిక్స్ చేసుకోవాలి. అప్పుడు కూడా ఉండ్రాలు విరిగిపోకుండా చాలా జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కంటిన్యూస్గా ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు కంటిన్యూస్గా స్టిర్ చేసుకుంటూ మనకి ఆరిది మరీ పలచగా కాకుండా మరీ ముద్దలా కాకుండా మీడియం కన్సిస్టెన్సీ వచ్చే వరకు కంటిన్యూస్గా కలుపుకోవాలి. చిన్నప్పటి నుంచి ప్రతి వినాయక చవితికి ఆరిదిని రోజుకి ఒక మూడు నాలుగు సార్లు తినేదాన్ని. వినాయక చవితి రోజు మా అమ్మ అంత బాగా చేసేది, కానీ ఇంత కష్టమని నేను చేస్తుంటేనే తెలిసింది. మీరు కూడా ట్రై చేయండి, టేస్టీ అండ్ సింపుల్ ఆరిది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.